T D P M L A M S Raju భగవద్గీతపై చేసిన వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో దుమారం రేపుతున్నాయి. హిందూ మతంపై, భగవద్గీతపై విశ్వాసం లేని ఎమ్మెల్యే రాజుని టీటీడీ బోర్డు నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు విపక్ష నేతలు.
బైబిల్ వల్ల మన జీవితం జీవితాలు మారలే, భగవద్గీత వల్ల మన బతుకులు బాగుపడలే, రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే. వీళ్ళందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం.
T D P M L A, T T D board member M S Raju భగవద్గీతపై అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజు వ్యాఖ్యలను బీజేపీ, వైసీపీ నేతలు తప్పుపడుతున్నారు. ఎంఎస్ రాజుపై సీఎం చంద్రబాబు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు వైసీపీ నేతలు.
ఆయన యావత్ భారతదేశానికి, యావత్ ప్రపంచానికి మార్గదర్శకంగా ఉన్నటువంటి భగవద్గీత గురించి ఎంత చులకనగా మాట్లాడాడో, ఎంత తేలిగ్గా మాట్లాడాడో, ఎంత తీసిపారేసినట్టుగా మాట్లాడాడో మనందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి వ్యక్తులకి స్థానం ఎందుకు కల్పించారు, ఇలాంటి వ్యక్తులు ఎందుకు ఉన్నారు, వీళ్ళని తెలుగుదేశం ప్రభుత్వం తక్షణమే తొలగించాలి అని చెప్పని అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేస్తుంది.
ఏపీ నేతలే కాదు, తెలంగాణ నేతలు కూడా ఎంఎస్ రాజుపై మండిపడుతున్నారు. ఆయనను టీటీడీ బోర్డు నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే రాజాసింగ్.
ఇట్లాంటి బుద్ధి లేని వ్యక్తులు ఎమ్మెల్యేస్ ఇంకా ఎంతమంది టీడీపీలో ఉన్నారు, ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ, ఎమ్మెల్సీస్ కానీ, మినిస్టర్ కానీ, దానిపైన కూడా ఒక మా నాయుడు గారు సర్వే చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏది నోరుకు వస్తే అది మాట్లాడుతున్నారు మా ధర్మం పట్ల, మా భగవద్గీత పట్ల, అది చాలా తప్పు. ఈ ఎమ్మెల్యే పైన మీరు చర్యలు తీసుకోవాలి, ఈయనకి సస్పెండ్ చేయాలని మా నాయుడు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
భగవద్గీతను అవమానించిన ఎంఎస్ రాజును టీటీడీ బోర్డు నుంచి తొలగించాలని హిందూ సంఘాలు కోరుతున్నాయి.